ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మీ అందరికీ మా వందనాలండి. పాట పాడుకుంటాం.
ఎవరికి ఎవరు ఈ లోకములో, చివరికి యేసే పరలోకములో. ఎవరికి ఎవరు ఈ లోకములో, ఎవరెవరో ఎదురవుతుంటారు, ప్రాణానికి నా ప్రాణము అంటారు. ఎవరెవరో ఎదురవుతుంటారు, ప్రాణానికి నా ప్రాణము అంటారు. కష్టాలలో వారు కదలిపోతారు, కష్టాలలో వారు కదలిపోతారు. కరుణగల యేసు నాతో ఉంటాడు, కరుణగల యేసు నాతో ఉంటాడు. ఎవరికి ఎవరు ఈ లోకములో, చివరికి యేసే పరలోకములో. ఎవరికి ఎవరు ఈ లోకములో. హల్లెలూయా.
ఈ కుర్యాలగూడెం గ్రామస్తులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా శుభాభివందనాలండి. యేసు ప్రభు వారి గురించి చెప్పడానికి మీ గ్రామానికి వచ్చామండి. చెప్తున్న మాటలు మీరు వినవలసిందిగా కోరుకుంటున్నాము. యేసు అంటే రక్షకుడండి. రక్షకుడు అంటే అందరినీ రక్షించేవాడు. ఆయన 2000 సంవత్సరాల క్రితమే, 2023 సంవత్సరాల క్రితమే ఈ లోకానికి వచ్చారండి. ఎందుకు అంటే మారు మనసు పొందుడి, పరలోక రాజ్యము సమీపించుచున్నది అని బైబిల్ గ్రంథం చెప్తూ ఉందండి. బైబిల్ గ్రంథం ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. మారు మనసు అంటే ప్రతి ఒక్కరము కూడా ఏదొక జన్మతః కర్మతః అందరము కూడా పాపం చేసిన వారమేనండి. అయితే దేవుడు అందరినీ ప్రేమిస్తున్నాడండి. ఎందుకంటే ఆకాశాన్ని, భూమిని, సముద్రాన్ని, వాటిలో ఉన్న సమస్తాన్ని కలుగజేశాడు ఆయన. అలాగే జలచరాలను, ఆకాశ పక్షులను, అలాగే భూజంతువులను చేశాడండి. కానీ వాటన్నిటికీ ఆయన ప్రాణం ఇచ్చాడు. అవన్నీ కూడా ప్రాణంతో సజీవంగా ఉంటున్నాయి. కానీ అంతకంటే ఎక్కువగా మనల్ని దేవుడు ప్రేమించాడండి. ప్రేమించాడు కనుకే ఆయన పోలికలో, దేవుని పోలికలో మనల్ని చేయాలని మట్టితో, నేల మట్టితో నరుని చేశాడండి. నరునిగా చేసి మనలో జీవవాయువును ఊదాడు. మనలో ఆత్మ ఉందండి. ఆ జంతువుల్లో లేనిది మనలో ఉన్నది ఆత్మ. ప్రత్యేకముగా దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. ఎందుకు అంటే దేవుడు ప్రేమామయుడండి. ఆయన ఈ లోకానికి వచ్చి మానవునిగా 33 సంవత్సరాల మా మధ్యలో జన్మించి ఆయన ఉండి ఆయన అనేక శ్రమలు బాధలు ఓర్చుకుని ఆయన మరణమయ్యి తిరిగి లేచారండి. ఎందుకు అంటే మన కోసం. దేవుడిగా వచ్చి ఉంటే ఎవరు తెలుసుకోకపోదురు, కానీ ఆయన మానవుడిగా మనలా మానవ రూపిలో ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఎందుకంటే మన అందరికంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు కనుక ఆ ప్రేమను తెలుసుకోవాలని, ఆ ప్రేమ ద్వారా దేవుడు మనము చేసిన అపరాధాల్ని ఆయన క్షమించాలని కోరుకుంటున్నారండి. ప్రతి ఒక్కరము పాపం చేసిన వారమే కదా. కానీ ఆ పాపము ఎలా పోతుందండి? మన ఆత్మ చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళుతుంది? బతుకున్నంతసేపు ఉంటాము, కానీ చనిపోయాక ఎక్కడికి వెళుతుందండి? సృష్టికర్త ఎవరు? సృష్టికర్త ప్రేమామయుడండి. మనల్ని ప్రేమించాడు కనుక ఆ ప్రేమను మీరు తెలుసుకోవాలని కోరుకుంటున్నాము. మన ఆత్మ అందరము కలిసి ఆయన నిత్య రాజ్యానికి వెళ్ళాలని, ఆయన నిత్య మహిమలో మనం అందరము పరలోక రాజ్యంలో ఉండాలని ఆయన మనందరినీ ప్రేమిస్తున్నాడు కనుక ఆయన ఈ విధముగా ఈ లోకానికి రావటం జరిగిందండి. ఆ ప్రేమను మేము తెలుసుకున్నాము. అలాగే బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి ఉన్నారండి. ఆయన బిల్లు కలెక్టర్ గారు జక్కయ్య అని, చాలా కురుసుగా ఉంటాడనమాట. అయితే ఆయన ఏమనుకున్నాడంటే ఆ ప్రాంతంలోనికి యేసు ప్రభు వారు వచ్చారని ఆయన విన్నాడు. విని ఆయన చూడాలనుకుని బాగా కురుసుగా పొట్టిగా ఉంటాడు కదా, కనిపించాడని ఒక చెట్టు ఎక్కి చూస్తున్నాడండి. కానీ యేసు ప్రభు వారు ముందే చూశారు కనుక ఆ చెట్టు దగ్గరకు వచ్చి జక్కయ్య కిందకి దిగు అన్నప్పుడు ఆ జక్కయ్య కిందకి దిగుతూ జరుగుతుందండి. తన ఇంటికి తీసుకువెళతాడు జక్కయ్య. అప్పటి వరకు బిల్లు కలెక్టర్ గా అనేక అన్యాయముగా అంటే ఆ ఊరిలో పన్నులు వసూలు చేసే దారుడుగా ఉన్నాడు కనుక ఎక్కువ పన్ను వసూలు చేసేవాడు. అప్పుడు యేసు ప్రభు దర్శించినప్పుడు ఆ ఇంటికి తీసుకెళ్ళినప్పుడు తను చేసిన తప్పులు ఒప్పుకుని ఆయన ఎవరి దగ్గరైతే అన్యాయముగా తీసుకున్నాడో వాళ్ళకి రెండంతలు చెల్లించాడండి. చెల్లించి ఆయన ప్రేమను తెలుసుకుని ఆయన మారు మనసు పొందాడండి. ఆయన పరలోక రాజ్యమునకు అర్హులయ్యారు. అదే విధముగా మేము దేవుణ్ణి తెలుసుకుని పరలోక రాజ్యానికి అర్హులుగా మేము దేవుణ్ణి తెలుసుకుని రక్షింపబడ్డాము. మేము పొందుకున్న ఆ రక్షణ, మేము పొందుకున్న సమాధానం మీరందరూ కూడా పొందుకోవాలని, మీరందరినీ కూడా దేవుడు ప్రేమిస్తున్నాడండి. ఆ ప్రేమామయుడు మిమ్మల్ని కూడా ప్రేమిస్తున్నాడు కనుక ఈ మాటలు మీ యొద్దకు చెప్పడానికి మేము వచ్చామండి. మీ దగ్గరకు అనేక అనౌన్స్మెంట్ వస్తాయి. ఒక షాపు ఓపెనింగ్ అని, ఒక హాస్పిటల్ ఓపెనింగ్ అని, ఒక మంచి వస్త్రాలు ఉన్నాయని, ఒక మంచి డాక్టర్ గారు ఉన్నారని చెప్తారు అనేక మంది. ఎవరి అవసరతను బట్టి వారు ఏం చేస్తారంటే వెళదాము అనుకుంటారు, అనేక మంది వెళతారు కూడానండి. కానీ దేవాతి దేవుడు గొప్ప దేవుడు అండి, తెలుసుకోవాలని మేము మీ యొద్దకు వచ్చాము. అనేక అనౌన్స్మెంట్లు మీ దగ్గరికి రావచ్చు, కానీ అది ఎంతవరకు నమ్మొచ్చో మేము చెప్పలేము. కానీ దేవాతి దేవుడు నమ్మకమైన దేవుడు, మేము తెలుసుకున్న దేవుడు గొప్ప దేవుడు అని మీరు కూడా తెలుసుకోవాలని ఆశతో మీ గ్రామానికి వచ్చామండి. మీకు ఏదైనా ఆసక్తి ఉంటే ఇక్కడ మా దగ్గర కరపత్రాలు ఉన్నాయి, లేకపోతే దగ్గరలో ఉన్న దేవుని సన్నిధికి వెళ్ళి మీరు తెలుసుకోవాలని కోరుకుంటూ ఉన్నామండి. ఈ చిన్న మాటలు మీ మీ గ్రామస్తులందరికీ శుభము కలుగు చేయునుగాక. ఆమేన్. ప్రార్థనండి.
ప్రార్థన చేసుకుందామండి. కృప కలిగిన నా తండ్రి, ప్రేమ కలిగిన నా ప్రభ, దయగలిగిన నా తండ్రి, మహాప్రియ పరిశుద్ధ ఆత్మ దేవుడా, యేసయ్యా నీ వందనాలు, స్తుతులు, స్తోత్రాలనైనా. ఇక్కడ చెప్పబడిన వాక్యం నాయన, ఇక్కడ చెప్పబడిన మాటలు నాయన, ఈ గ్రామ ప్రజల్లో నైనా ప్రభ మీరే నాయన తండ్రి నీ వందనాలు, స్తుతులు ఫలింపచేయండి ప్రభ. ఈ గ్రామ ప్రజలకు నాయన మీరు నిజమైన దేవుడు తెలియపరచండి ప్రభ. జకరేని మా ముందు ఉంచి ఉన్నారు ప్రభ, నీ ప్రేమ గురించి మాకు చెప్పి ఉన్నారు ప్రభ. అవును నాయన, నీ ప్రేమతో నాయన ఇక్కడ నాయన ప్రభ ప్రజలతో మీరే మాట్లాడి వారికి నీకు ఇష్టమైన బిడ్డలుగా మలుచుకోమని, ఇక్కడ చెప్పిన వాక్యం నూరంతలుగా ఫలింపచేయమని, మంచి నేల మీద పడిన విత్తనం ఫలించినట్లు ఇక్కడ ఫలింపచేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.